నా పేరు సుధాకర్, మాది కపటి గ్రామం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నేను వచ్చేసి ఆక్సివేజు రూటెక్స్ ఫస్ట్ రౌండ్ కొట్టినాను. బాగా చిగురు బాగా వచ్చింది చెట్టు. తర్వాత రెండో రౌండ్ ఆక్సివేజు యక్ష కొట్టినాను. అప్పుడు పేను జిగి గిగి జీడ అంతా పోయింది, బాగా వచ్చింది చెట్టు. మళ్ళీ మూడో రౌండ్ వైకే స్టారు యక్ష కొట్టినాను. అప్పుడు బ్రహ్మాండంగా వచ్చింది చేను. చిగురు కానీ మొగ్గ కానీ కాపు కానీ అంతా బాగా సెట్టింగ్ బాగా అయింది. ఇప్పటికే ఒక ఇరవై ఇరవై ఐదు కాయలు ఉంటాయి ఉన్న చెట్టుకి. మందు అయితే బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మంచి మందే వాడాల్సింది. వాయంత్ర కంపెనీది వైకే స్టార్.
వాయంత్ర కంపెనీ అంటే <clears throat> ఇప్పుడు ఒక మూడు రౌండ్లు కొట్టారు అంటే మొత్తం ఎన్ని రోజులు పైరు అనేది?
మూడు రౌండ్లు కొట్టినాను. మొత్తం ఇది అరవై మూడు అరవై రోజులు, అరవై ఐదు రోజుల పైరు
అరవై మూడు రోజులు, అరవై మూడు అరవై ఐదు రోజులు పైరు. అరవై మూడు అరవై నాలుగు రోజుల పైరుకే మీకు దాదాపుగా ఇరవై కాయలు సెట్ అయిపోయినాయి.
అయినాయి.
బాగుంది. మీకు ఎక్కడైనా ఫ్లవర్ డ్రాపింగ్ ఉందా?
బాగుంది. ఒక్క మగ్గ ఎక్కడ రాలేదు.
ఒక మొగ్గ లేదు. మనకు కూడా వర్షం బాగానే పడింది, ఒక రెండు రోజుల నుండి బాగా పడింది. ఎక్కడ ఫ్లవర్ డ్రాపింగ్ కూడా ఎక్కడ లేదు.
బాగా ఒక్క మగ్గ ఇంకా రాలేదు.
ఎక్కడైనా పురుగు కనపడిందా మీకు?
పురుగు అయితే కూడా కనపడలేదు.
మనం అందరూ వాడుకుంటే సపరేట్గా పురుగు మందు కొట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆక్సిజన్కి పోతుంది, వైకే స్టార్కి పోతుంది. సపరేట్ మనం పురుగు మందు కొట్టాల్సిన అవసరం లేదు. లాస్ట్కి మనకు నెక్స్ట్ వచ్చేసి మీరు ఏం లేదు, మనకు ఫ్లవరింగ్ కూడా బాగుంది, గ్రోత్ బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మీరు వాయు యంత్ర సూర్యం, వాయు యంత్ర సూర్య సూర్యం చేసుకోవడం వల్ల ఏంటంటే ఫ్లవర్ డ్రాప్ కాదు, ఫ్లవరింగ్ కూడా ఎక్సలెంట్గా వస్తుంది. నల్లి, పేను, దోమ, ఎర్ర పురుగు అన్నీ కంట్రోల్ అవుతాయి. క్రాప్ సెట్టింగ్ కూడా ఎక్సలెంట్ అవుతుంది. దాని కూడా చిగురు కూడా బాగానే వస్తుంది. సో మీరు అరవై మూడు రోజులకు గాను మూడు సార్లు కొట్టుకున్నారు, మూడు సార్లు కొట్టుకున్నారు, ఎక్సలెంట్గా ఉంది.
మూడు సార్లు
మీకు ఇది కొట్టుకోవడం వల్ల పెట్టుబడి కూడా ఏమైనా తక్కువ అవుతుందా?
పెట్టుబడి మరి
మామూలు అయితే ఒక నాలుగైదు సార్లు కొట్టుకుంటారు కదా, ఇప్పుడు మీరు మూడు రౌండ్లే కొట్టారు, మీకు పెట్టుబడి కూడా తగ్గుతుంది.
నాలుగైదు సార్లు కొట్టుకుంటాము. మూడు రౌండ్లు కొట్టుకుంటాం. పెట్టుబడి కూడా తగ్గుతుంది, ఎరువు వేసినట్లు కూడా అవుతుంది అనుకుంటా చేనుకి వేసుకుంటే.
ఈ మందులు వేసుకుంటే
ఎందుకంటే చెట్టు రోజు రోజుకి చేంజ్ అవుతుంది, పంగగానే వస్తుంది, చెట్టు పెరుగుదలగానే వస్తుంది.
చేంజెస్ చేంజ్ అవుతుంది. మీకు ఎక్కడ ఎంత చాలా గ్రీనిష్గా ఉంది, ఎక్కడ కానీ దోమ కానీ పురుగు కానీ ఎక్కడ ఎటువంటి ప్రాబ్లం లేదు.
లేదు
అరవై మూడు రోజుల పైరు, అరవై మూడు రోజులకి మీకు దాదాపు ఒక ఇరవై ఐదు నుండి ముప్పై కాయలు కూడా సెట్ అయినాయి.
అయినాయి,
బాగుంది, రిజల్ట్ కూడా బాగుంది. కంటిన్యూ చేసుకోవడం వల్ల మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు.
ఏం ఇబ్బంది లేదు. ఇంకో మేము ఈ సంవత్సరం అయితే ఇంక అదే ఇంకా
ఈ సంవత్సరం వల్ల ఇదే కొడుతున్నాను. బాగుంది కండి రిజల్ట్ అయితే.
బాగుంది, మంచిది, యూజ్ చేసుకోవచ్చు.
ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేసుకోవచ్చు. క్రాప్ సెట్టింగ్ కూడా బాగుంది.
చాలా మంది అడిగినారు కూడా, ఏం మందు కొడతావు ఏం మందు కొడతావు బాగున్నా అనేది అని అడిగినారు కూడా.
అంటే పక్క చేనులో మన చేనుకి డిఫరెన్స్ ఉంది కదా.
డిఫరెన్స్ ఉన్నది కాబట్టి
ఇప్పుడు మీరు కంటిన్యూగా ఓన్లీ వైకని కొడుతున్నారు, వాళ్ళు కెమికల్ కొట్టుకుంటున్నారు, మంట మందులు కొట్టు మళ్ళీ ఆ మంట మందులు కొట్టుకొని రాత్రలా నిద్ర రాకపోవడం ఇవల్ల పెద్ద ప్రాబ్లం యూజ్ చేస్తారు.
వైకానే కెమికల్ ఈసారి కెమికల్ వాడలేదు నేను అసలు.
అదే కాక కెమికల్ ఎక్కువ డోసెస్ కొట్టారనుకోండి మాడిపోతాయి, అంటే ఫ్లవర్ డ్రాప్ కూడా అవడం ప్రాబ్లం అవుతుంది మీకు.
ఫ్లవర్ డాబ్ అవుతుంది, ఆకు కూడా ఇంత లేతగా రాదు, మందం అవుతుంది.
ఇది లేతగా రాదు, చాలా లేతగా ఉంది ఆకు కూడా. డోస్ ఎక్కువైనా ఇబ్బంది ఏం లేదు, ప్రశాంతంగా కొట్టుకోవచ్చు, మంట ఉండదు. నెక్స్ట్ వాయంత్రకి వెళ్ళిన వాయంత్ర సూర్యం చేసుకోండి, మీకు క్రాప్ క్రాప్ సెట్టింగ్కి ఎర్ర పురుగుకి అన్నిటికి పనిచేస్తుంది. మీకు బాగుంది కదా రిజల్ట్ అయితే, కంటిన్యూ కొట్టుకున్నారు, మంచి రిజల్ట్ ఉంది.
రిజల్ట్ అయితే బాగుంది. ఇప్పుడు మనకి ఎర్ర పురుగు కంట్రోల్ ఉండాలి.
ఎర్ర పురుగు మీరు వాయంత్ర ఒక టూ టైమ్స్ చేసుకోండి కంటిన్యూగా, మీకు ఎర్ర పురుగు కూడా కంట్రోల్ అవుతుంది. లద్దె పురుగు, నుసి పురుగు, పచ్చ పురుగు, క్రాప్ సెట్టింగ్ అన్నిటికీ మీకు వాయంత్రనే పనిచేస్తుంది. వాయంత్ర స్ప్రే చేసుకున్నాను. మీకైతే ఇప్పుడు కంటిన్యూగా వైకే చేసుకోవడం వల్ల బాగుంది కనుక.
బాగుంది బాగుంది.
రైట్ నా, thank you అన్న.
Thank you sir.